Hi everyone, welcome back to our channel. ఈరోజు మీ స్కిన్ని గ్లో ఉంచి మీ హెయిర్ గ్రోత్ని పెంచి మంచి హెల్దీ drink చూపిస్తాను, చూసేయండి. ఇది మనం మార్నింగ్ టైం తీసుకోవడం వలన మన స్కిన్ అనేది గ్లో అవుతుంది, మన హెయిర్ అనేది గ్రోత్ అనేది బాగా పెరుగుతుంది. సో ముందుగా ఒక 250 గ్రామ్స్ సన్నగా కట్ చేసిన ఉసిరికాయలను తీసుకోవాలి. అదే 100 గ్రామ్స్ కరివేపాకును తీసుకోవాలి. ఒక చిన్న సైజు అల్లాన్ని తీసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకుని ఇంకొన్ని అంటే ఇంకొక 250 గ్రామ్స్ వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా వడకట్టుకోవాలి. దీన్ని ఒక టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే daily తీసుకోవచ్చు.